స్టార్ వారసుల వెండితెర అరంగేట్రం అంటే హడావుడి ఎలా ఉండాలి? మామూలుగా ఉండదు. రీసెంట్ గా the Archies విషయంలో వచ్చిన హైప్ ఆడియన్స్ కి ఇంకా గుర్తుండే ఉంటుంది కదా. కానీ ఈ హడావుడికి దూరంగా తన కొడుకుని ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నారు మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ అమీర్ ఖాన్. కానీ లేటెస్ట్ కాంట్రవర్సీస్ ఆ ప్లాన్ ని వర్కౌట్ కానివ్వలేదు.
వరుస ఫెయిల్యూర్స్ తర్వాత బ్రేక్ తీసుకున్న ఆమిర్ ఖాన్ ఇప్పుడు కొడుకు జునైద్ ఖాన్ను హీరోగా పరిచయం చేసే పనిలో ఉన్నారు. ఓటీటీ ప్రాజెక్ట్ Maharajతో మూవీ వరల్డ్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు జునైద్. ఎలాంటి సందడి లేకుండా సైలెంట్గా రిలీజ్ చేయాలనుకున్న ఈ సినిమా ఇప్పుడు బీ టౌన్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. రీసెంట్గా రిలీజ్ చేసిన Maharaj cinema poster film సర్కిల్స్లో హీట్ పుట్టిస్తోంది. ఈ సినిమా హిందువుల మనోభావాలను కించపరిచేలా ఉందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, బాయ్కాట్ Maharaj అనే హ్యాష్ ట్యాగ్ నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
గతంలో ఆమిర్ ఖాన్ హీరోగా తెరకెక్కిన పీకే సినిమా మీద కూడా ఇలాంటి విమర్శలే వినిపించాయి. అయితే ఆ సినిమా రిలీజ్ తర్వాత కాంట్రవర్సీ మొదలైంది. కానీ ఇప్పుడు అమీర్ కొడుకు సినిమా విషయంలో మాత్రం రిలీజ్కు ముందే రచ్చ జరుగుతుండడంతో ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు.